అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డు పెట్టుకొని కండకావరంతో నోటు దూలతో ప్రవర్తించినటువంటి కొంతమందిని మనం అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకంటే లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ కొంతమంది ఎవరైతే అధికారులు రాష్ట్రంలో దుర్మార్గంగా ప్రవర్తించారో, వైకాపా కార్యకర్తల్లాగా ప్రవర్తించారో అలాంటి వాళ్ళందరి పేర్లు కూడా రెడ్ బుక్లో రాసుకోవటం జరిగింది. ఈరోజు వాళ్లే కాదు, వాళ్ళ అధికార మదంతో కొంతమంది కార్యకర్తలు కావచ్చు, కొంతమంది పేటీఎం కుక్కలను జగన్మోహన్ రెడ్డి పెట్టుకోవటం జరిగింది. ఎందుకంటే ఏ వర్గాన్ని టార్గెట్ చేయాలో ఆ వర్గం గల్లా వాళ్ళ దగ్గరనే తిట్టించటం, దుర్మార్గమైన భాష మాట్లాడటం. వీళ్ళు జీవితంలో ఇంకొకసారికి అలాంటి భాష మాట్లాడుకోకుండా నోట్లో కట్టి పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాంటి వాళ్ళల్లో ప్రథమమైన లిస్టులో కొడాలి నాని, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, పోతే బోరుగడ్డ అనిలు, ఇలాంటి నా కొడుకులందరూ కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రం వదిలి పారిపోకుండా చూడాలి మనం. ముఖ్యంగా ఆ బోరుగడ్డ అనిల్ కానీ ఇలాంటి వాళ్ళందరూ రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు రాష్ట్రం వదిలి పారిపోయే ప్రమాదం ఉంది. పారిపోకూడదు, వాళ్ళు వాళ్ళు పట్టుకోవాలి ఏ విధంగా అయినా సరే. ఇంకా ఉండేది రెండు నెలలే, రెండు నెలలు వాళ్ళ కదలికలు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు అనేది వాళ్ళ కదలికలు మొత్తం చూసుకుని ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళను పట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, వాడు పోసాని కృష్ణమురళి ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నాడంటే, ఈరోజు రాష్ట్రంలో నీతి నిజాయితీ పరులు బతకలేని పరిస్థితి. ఎవరో ఉప్పుగల్లా కొంతమంది ఉన్నారు ఇప్పటికీ నీతి నిజాయితీగా. అలాంటి వ్యక్తులు ఈరోజు చూస్తే మనం రాష్ట్రంలో ఏ నిజాయితీ పరుణ్ణి బతకనిచ్చే పరిస్థితి ఈ వైకాపా నాయకులు. ఎందుకంటే మనం మురికి కుంటలో ఉన్నాం, మురికి పందలం మనం. కాబట్టి అందరూ కూడా అదే విధంగా బతకాలని. ఎందుకంటే మన మీద ముప్పై రెండు కేసులు, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోట్లు దోసే, ప్రజల సొమ్ము దోసేసి ఊరూరికి ఒక ప్యాలెస్ కట్టుకొని, రాష్ట్రం రాష్ట్రానికి ఒక ప్యాలెస్ కట్టుకొని బతుకుతున్నారు కదా, అదంతా ప్రజల సొమ్ము కదా. అదేవిధంగా పచ్చకామెర్ల వాడికి రాష్ట్రం అంతా పచ్చగానే ఉంటుంది అన్నట్టు, అందరూ అవినీతి పరులే అన్నట్టు ఈరోజు ఎవరినంటే వాళ్ళను ఈరోజు ఏదో ఒక విధాన వాళ్ళ పైన అవినీతి ముద్ర వేయాలని చెప్పి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి పైన, సొంత సామాజిక వర్గం అయినటువంటి కొడాలి నాని పైన, వల్లభనేని వంశీ పైన, ఇలాంటి వాళ్ళపైన దారుణమైన భాష మాట్లాడటం, అదేవిధంగా పోసాని కృష్ణమురళిని అడ్డు పెట్టుకొని ఈరోజు ఏదైతే రామోజీరావు గారి పైన జరుగుతున్నటువంటి దాడి, రామోజీరావు గారిని మాట్లాడుతున్న భాష, పోసాని కృష్ణమురళికి తండ్రి వయసు ఉంటుంది ఆయన వయసు, అలాంటి పెద్ద ఆయన్ని పట్టుకొని నా కొడక నీతి నిజాయితీగా రాష్ట్రంలో ఎవరిని బతకనీరా మీరు? మీరు మాట్లాడే భాష అదేనా? రామోజీరావు గారు కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో అలాంటి అలాంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండారంటే మనం ఎంతో ఒక తెలుగువాడు గిన్నిస్ బుక్ రికార్డ్ అయినటువంటి రామోజీ స్టూడియో మన ఆంధ్రాలో ఉంది. అలాంటి వాడు మన అలాంటి వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడంటే తెలుగువాడు ప్రతి ఒక్కడు కూడా గర్వపడాలి. కానీ ఈ నా కొడుకులు చూస్తాను ఏంద్రా అంటే అతను కమ్మవాడు, తెలుగుదేశంకు సాను అనుకూలంగా ఉంటాడు అనేదే. తెలుగుదేశానికి అనుకూలంగా కాడు, ఆడ మీరు చేస్తున్నటువంటి అవినీతి పైన, దుర్మార్గాలపైన అతని పేపర్లో టీవీలో ప్రశ్నిస్తున్నాడు కాబట్టి మీ అందరికీ కూడా మీ ముడ్డి కింద మంట పెడుతున్నాడు కాబట్టి మీకు కడుపులో మంట. జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళు కూడా లండన్లో ఉండే ఆ ప్రియా పచ్చళ్ళు తిని బతుకుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రియా పచ్చళ్ళు కానీ, రామోజీ ఫిలిం సిటీ కానీ ఈ చెప్పుకుంటూ ఉంటే ఎంతో గర్వంగా ఉంటుంది. మేము బయట దేశాల్లో ఉండేవాళ్ళం ఆ ప్రియా పచ్చడి చూస్తే మార్కెట్లోకి పోయి. ఈరోజు అలాంటి వ్యక్తులపైన కూడా మీరు దాడి చేయటం, కుక్కలాల పిచ్చి కుక్కలాల మళ్ళినారు కదరా. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఇది గమనించాలి. జరుగుతున్నటువంటి అన్యాయాలు, దుర్మార్గాలు, మాట్లాడే భాషను వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బుద్ధి చెప్పి చెప్పులతో కొట్టాలి వీళ్ళందరినీ కూడా. వీళ్ళందరూ రాష్ట్రం వదిలి పారిపోకుండా కూడా వీళ్ళను కాపలా కాయాలి. ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసేది అదే. అందరికీ కూడా నమస్కారాలు.